ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో 10వ తరగతి పరీక్షా ఫలితాలలో భాష్యం స్కూలుకు సంబంధించిన విద్యార్థిని 600కు 600 మార్కులు సాధించినప్పుడు ఆ సాధించిన విద్యార్థిని ఎంత సంతోషపడిందో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత సంతోషపడ్డారో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంతే సంతోషపడ్డారు. ఎందుకంటే అది ఒక గొప్ప విజయం. ఇంత విజయం ఒకవైపు అయితే ఇంకొక వైపు ఏం జరిగింది? అసలు ఈ వార్త వింటేనే షాకింగ్ అనిపించింది. ఈ 10వ తరగతి పరీక్షల యొక్క మూల్యాంకనంలో తప్పులుండయి. ఎంత తప్పులుండయి అంటే దాదాపు ఒక 60% మంది రీవాల్యుయేషన్కు అప్లై చేసుకున్నారంట. ఈ రీవాల్యుయేషన్ చేసుకున్నటువంటి ఈ 60,000 మందిలో ఈ రోజు వరకు జరిగినటువంటి ఈ యొక్క రీకరెక్షన్ కానీ రీవాల్యుయేషన్లో 11,000 మంది విద్యార్థులు పాస్ అయ్యిందంట. అంటే వీళ్ళందరూ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఫెయిల్ అయ్యిండ్రు. ఇప్పుడు రీవాల్యుయేషన్ జరిగిన తర్వాత వాళ్ళందరూ పాస్ అయ్యిండ్రు. ఎంత ఘోరం చూడండి. ఇంకా కంప్లీట్ కాలే, రీవాల్యుయేషన్ జరుగుతుంది. వాళ్ళు విద్యాశాఖకు సంబంధించిన వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారం ఈ రేపు స్కూళ్ళు ఓపెన్ చేసే టయానికి అంత మొత్తం రీవాల్యుయేషన్ అయిపోతుంది అన్నారు. అంటే 2-3 రోజుల రీవాల్యుయేషన్లోనే 11,000 మంది విద్యార్థులు పాస్ అయినారంటే చివరికి 60% మందిలో ఎంతమంది పాస్ అవుతారు? ఒకవేళ ఈ రీవాల్యుయేషన్కు అవకాశం లేకపోయినా, వాళ్ళు అప్లై చేసుకోకపోయినా వీళ్ళందరూ 10వ తరగతి ఫెయిల్ అయ్యే వాళ్ళేనా? వాళ్ళ జీవితాలు అర్ధాంతరంగా మూసేటేనా? ఎందుకు ఇంత నిర్లక్ష్యము? ఎందుకు ఇంత ఒక బాధ్యత లేనటువంటి ప్రవర్తన? అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో విద్యాశాఖలో? ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరంటే ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ బాబు గారే కదా. ఆయనే IT శాఖ రెండు ఆయనే చూస్తున్నాడు. ఆయన విద్యాశాఖ తీసుకున్నప్పుడు ఒక మాట అన్నాడు, చాలా ఛాలెంజ్గా తీసుకున్న విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తేవడానికి అన్నాడు. ఏం మార్పు ఇది? పాస్ అయినటువంటి విద్యార్థులందరినీ ఫెయిల్ చేసిండ్రే వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి ఇంత నిర్లక్ష్యంతో ఏం సంస్కరణలు తేబోతుండ్రు? ఏం మీరు ఘనకార్యం చేయబోతుండ్రు? గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఆ స్కూళ్ళు బాగా చేయడమే కాకుండా అనేక సంస్కరణలు తెచ్చిండ్రు. అవి అట్లా కంటిన్యూ చేయండి సార్, మీరు ఏం చేయొద్దు కొత్తగా. ఎక్కడ చేస్తారండి? ఎక్కడ మీకు పాలన మీద పట్టుంది? అసలు పాలన మీద మీకు పట్టు ఉండే అవకాశం కూడా లేదు కదా. మీరు ఏం చేస్తుంటారు అధికారం లేక వచ్చినాక? పగతో, ప్రతీకారంతో మీకు ప్రత్యర్థులు, మీకు పడిన వాళ్ళు, మిమ్మల్ని ద్వేషించిన వాళ్ళు, దూషించిన వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ఆ విధమైనటువంటి ఆలోచనలో ఉన్నారు తప్పక ఈ పాలన మీద మీ శాఖాపరమైనటువంటి వాటిల్లో ఏం జరుగుతుండయో చూసేంత తీరిక, ఆలోచించేటువంటి శక్తి మీకుందే లేదు. క్లియర్గా అర్థమవుతుంది.
మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్తారు, అర్థమైందా రాజా అని. అర్థమైంది రాజా, మనకు రాజకీయాలు కావాలి, పాలన అవసరం లేదు, మనకు పగలు కావాలి, జైలుకు పంపించాలి, అరెస్టు చేయాలి, తద్వారా ఆనందపడాలి, అంతే తప్పక సమాజంలో ముఖ్యంగా విద్యా వ్యవస్థలు ఎంత పటిష్టంగా ఉంటే రాష్ట్ర భవిష్యత్తు అంత బాగా ఉంటుంది అనేటువంటి మూల సూత్రాన్ని మరిచి ఇలా ప్రవర్తిస్తుంటే అర్థమైంది రాజా, మీకు కేవలం రాజకీయాలే కావాలి, వేరేటి అవసరం లేదని బ్రహ్మాండంగా అర్థమైంది. సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఇది చెప్తున్నారు ఎవరో, భారతదేశంలో రికార్డు అంట, 60% మంది రీవాల్యుయేషన్కు కోరడం. చూసుకోండి ఒకసారి.